Friends, air conditioner inverter A C లేదా నాన్ ఇన్వర్టర్ ఏసీ ఈ రెండిట్లో ఏది తీసుకోవాలని కన్ఫ్యూజ్ అవుతున్నారా? ఖచ్చితంగా ఈ రెండిట్లో ఏది బెస్ట్ ఈ వీడియోలో తెలుసుకుందాం.
INVETER AC అనేది వేరియబుల్ స్పీడ్ కంప్రెసర్ అనే ఫీచర్తో పనిచేస్తుంది. ఎయిర్ కండిషనర్ రూమ్ టెంపరేచర్ ఆధారంగా ఏసీ కూలింగ్ పవర్ ఆటోమేటిక్గా అడ్జస్ట్ చేస్తుంది. పదే పదే ఆన్ అండ్ ఆఫ్ చేయాల్సిన అవసరం లేకుండా కావాల్సిన రూమ్ టెంపరేచర్ని ఆటోమేటిక్గా మెయింటెనెన్స్ అయితే చేస్తుంది. అలాగే INVETER AC తక్కువ కరెంటు బిల్ అయితే వస్తుంది. ఫ్లక్చుయేషన్ లేకుండా రూమ్ టెంపరేచర్ని స్టడీగా మెయింటైన్ చేస్తుంది. నాయిస్ అనేది కూడా చాలా తక్కువగా అయితే ఉంటుంది. కంప్రెసర్ మీద ఒత్తిడి అనేది చాలా తక్కువగా పడటం వల్ల ఇవి ఎక్కువ కాలం అయితే పనిచేస్తాయి. అదే నాన్ ఇన్వర్టర్ ఏసీ కనుక అయినట్టయితే ఇది ఫిక్స్డ్ స్పీడ్ కంప్రెసర్ అనే ఫీచర్తో అయితే పనిచేస్తుంది. ఎయిర్ కండిషనర్ రూమ్ టెంపరేచర్ని కంట్రోల్ చేయడానికి కంప్రెసర్ను ఆన్ అండ్ ఆఫ్ చేయాల్సిన అవసరం వస్తుంది. అసలు ఈ రెండింటి మధ్య తేడాలు ఏంటంటే inverter A C, non inverter A C. Inverter A C రూమ్ని వేగంగా చల్లబరుస్తుంది. అదే నాన్ ఇన్వర్టర్ ఏసీ రూమ్ని కూలింగ్ చేయడానికి ఎక్కువ సమయం తీసుకుంటుంది. ఇన్వర్టర్ ఏసీ కంప్రెసర్ ఎక్కువ కాలం పనిచేస్తుంది, రిపేర్లు అయితే త్వరగా రావు. అదే on and non inverter A C పదే పదే ఆన్ అండ్ ఆఫ్ చేయటం వల్ల వేగంగా అయితే రిపేర్లు రావడం జరుగుతుంది. INVETER AC ఎక్కువ ధరలు పెట్టి కొన్నా ఆ తర్వాత మెయింటెనెన్స్ ఎక్కువ ఖర్చు చేయాల్సిన అవసరం అయితే ఉండదు. నాన్ ఇన్వర్టర్ ఏసీ తక్కువ ధరలకు లభించిన మెయింటెనెన్స్ కాస్ట్ కాస్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. అసలు ఈ రెండిట్లో ఏది బెస్ట్? మీరు రోజు ఎక్కువ గంటలు ఏసీ వాడి యూజ్ చేసేవాళ్ళు కనుకైతే INVETER AC అయితే తీసుకోండి. కరెంటు బిల్లు తక్కువ వస్తుంది, నాయిస్ సౌండ్ కూడా చాలా తక్కువగా ఉంటుంది, కూలింగ్ కూడా చాలా బాగుంటుంది. మీ బడ్జెట్ తక్కువ అయి ఉంటే నాన్ ఇన్వర్టర్ ఏసీ తీసుకోండి. అప్పుడప్పుడు లేదా తక్కువ సమయంలో వాడేవారైతేనే నాన్ ఇన్వర్టర్ అయితే తీసుకోండి.